సో ఇది వదిలేసిన ఇల్లు అనమాట. మీరు ఎప్పుడైనా చూసారా ఇక్కడ ఆయన రావటం ఇక్కడికి?
ఎవరు, జాన్ లివరా?
johny liver.
ఇప్పుడు చిన్నప్పుడు చూసాం.
చిన్నప్పుడు అయితే ఒకసారి ఇక్కడికి వచ్చారన్నమాట.
ఇక్కడికి వచ్చాడు. లేదంటే ఇప్పుడు వచ్చాడు. ఒక లేదంటే ఒక 30 సంవత్సరాల పైన వచ్చేసాడు.
అప్పుడెప్పుడో వచ్చారన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లా kanigiri ప్రాంతం నుంచి ఒక 25-30 కిలోమీటర్స్ ఒక గ్రామానికి రావడం జరుగుతుంది. ఆ గ్రామం పేరే gudipatipalli. నిజంగా kanigiri అంటేనే ప్రకాశం జిల్లాలో ఆ బ్యాక్వర్డ్ ఏరియా, పశ్చిమ ప్రాంతం, ఒక వెనకబడి ప్రాంతంలాగా ట్రీట్ చేస్తుంటారు. అలాంటిది అక్కడి నుంచి మళ్ళా 25 కిలోమీటర్లు ఈ క్రమంలో వస్తుంటే ఈ రోడ్లో అసలు ఈ టైంలో మధ్యాహ్నం అయింది, ఒక్కరు కూడా కనిపించలేదు అనమాట. అంటే ఇక్కడున్న పరిస్థితులు కావచ్చు, ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి కావచ్చు. సో ఇలాంటి మారుమూల ప్రాంతం నుంచి ఒక లెజెండరీ కమెడియన్ బాలీవుడ్లో దుమ్ము రేపుతున్నారు. సో మీరు ఈ పాటికి గెస్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఆయన ఎవరో కాదండి, జనుమూరి జాన్ ప్రకాష్ రావు గారు అనమాట. ఆ పేరు కూడా అందరికి తెలియకపోవచ్చు. అతని మరో పేరు ఉంది johny liver, అంటే చాలామందికి గుర్తు రావచ్చు. సో johny liver అంటే ఆ పేరులో, అతని పేరులో ఉన్నటువంటి జాను, వాళ్ళ ఫాదరు వృత్తిరీత్యా హిందుస్థాన్ లివర్ కంపెనీలో వర్క్ చేయడం వల్ల ముంబైలో ఈయన కూడా కొన్ని ఒక 5-6 సంవత్సరాలు అక్కడే చేశారన్నమాట, ఆ హిందుస్థాన్ లివర్ కంపెనీలో. దానిలో భాగంగా ఈ జాన్ అనే పదాన్ని, ఆ లివర్ అనే పదాన్ని కలిపేసి johny liver అని చెప్పేసి ఆ పేరు రావడం జరిగింది. సో ఎంతో ఒక పెద్ద స్టార్ కమెడియన్ అన్నమాట. ఒక తెలుగు ప్రాంతం నుంచి మారుమూల పల్లె నుంచి వెళ్ళి బాలీవుడ్లో ఆ విధంగా హిందీలో తనదైన స్టైల్లో రాణించేటువంటి మామూలు విషయం కాదు. అతను చూస్తేనే, అతని ఎక్స్ప్రెషన్ చూస్తేనే అందరికీ నవ్వు వస్తుందన్నమాట. సో అతను johny liver. మనం ఇప్పుడు అతని గురించి ఒక వీడియో చేయబోతున్నాం. మన ప్రాంతానికి చెందినవారు, ప్రకాశం జిల్లాకి చెందినవారు. అందులోనూ ఇతని గురించి ఎప్పుడు కూడా చాలామందికి తెలియదు. సో ఇంతటి ఒక మంచి కమీడియన్ని మనం ఇప్పుడు చూపించబోతున్నాము. వాళ్ళ ఊరికి రావడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఊరు, వాళ్ళ ప్రాంతం, అక్కడ ఏమైనా సరే వాళ్ళ ఇల్లు కానీ ఉంటే అది చూపించడం జరుగుతుంది, లేదా వాళ్ళ గ్రామస్తులు, వాళ్ళ బంధువులతో మాట్లాడటం జరుగుతుంది. సార్ మరొక విషయం చెప్పుకుంటే, అతని సినిమాలు చెప్పుకుంటే చాలా సినిమాలు ఉంటాయి, బాలీవుడ్ సినిమాలు మనం ఎక్కువ చూడం కాబట్టి నాకు తెలిసిన సినిమాలు రెండు సినిమాలు చెప్తాను. ఒకటి బాజీగర్ అనే సినిమా, రెండోది తాజబ్ అనే సినిమా. ఈ రెండు సినిమాల్లో అతను ఆ కామెడీ అయితే నేను కొన్ని బిట్లు చూడటం జరిగింది, చాలా బాగుంది. సో ఈ తెలుగులో అయితే అతను ఎక్కువగా యాక్ట్ చేయలేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అక్కడ పెరిగిన వాతావరణం కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితుల కారణం కావచ్చు, ఆ నేటివిటీకి తగ్గట్టుగా అతని హాస్యం అనేది ఉంటుందంట అతను చెప్పడం జరిగింది. సో మళ్ళా తెలుగులోకి వచ్చి అతను చేయటం అనేది ఎలా ఉంటుందో అనేది చేయలేదంట. ఒక సినిమా మాత్రం చేసినట్టు గుర్తు, అది క్రిమినల్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో అది కూడా ఆ విధంగా ఏదో ఆ టైంలో అతను చేయడం జరిగింది. క్రిమినల్లో అంత చెప్పుకోదగ్గ పాత్ర కాకపోవచ్చు, బట్ బాలీవుడ్లో మాత్రం హిందీ సినిమాల్లో మాత్రం johny liver అంటే మాత్రం తెలియని వారు ఉండరు. అంతగా ఆ సినిమాల్ని ప్రభావితం చేసిన నటుడు ఆయన. ఆయన చిన్నతనంలో వాళ్ళ అమ్మగారు ఊరు ఏదైతే gudipatipalli ఉందో ఇక్కడే జన్మించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఫాదర్ అక్కడే స్థిరపడ్డారు కాబట్టి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయి అక్కడే, అందులోనూ అక్కడ ఆంధ్ర ఆ కాలేజ్ ఏదో స్కూల్ ఒకటి ఉంది, ఆంధ్ర వాళ్ళది, ఆంధ్ర సొసైటీ ఏదో స్కూల్ ఉందన్నమాట. ఆ స్కూల్లో అతను చదవటం వల్ల ఇంకా అక్కడ కొంత తెలుగు అనేది అతనికి బాగా ఉండటం జరిగింది. ఇప్పటికి కూడా దాదాపుగా 67, 67, 68, 69 సంవత్సరాలు వయసు ఉన్నప్పటికీ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న పట్టు సంపాదించి ఈ ప్రాంతం మీద మళ్ళీ మమకారం పెంచుకొని ఇప్పటికీ తెలుగు మాటలు మాట్లాడుతున్నాడు, తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు. సో వాళ్ళ అమ్మాయి కూడా సినిమాల్లోకి రావడం జరిగింది. ఆ అమ్మాయి కూడా వాళ్ళ పిల్లలు కూడా తెలుగు మాట్లాడుతున్నారు. నిజంగా ఇది శుభ పరిణామం, గ్రేట్ అని చెప్పాలి. సో సొంత ప్రాంతం మీద మక్కువతోటి అంత దూరం నుంచి కూడా ఆయన ఏదైనా శుభకార్యాలు జరిగినా, పెళ్ళిళ్ళు, పేరెంటాలు జరిగినప్పుడు కూడా ఆయన వస్తుంటారు. సో ఇలాంటి నటుడు ఊరు అనేది ఖచ్చితంగా చూపించాలని చెప్పి ఎప్పటి నుంచో నాకుంది. ఆ క్రమంలో భాగంగా ఈరోజు నేను కాస్త దూరం అయినప్పటికీ రావడం జరిగింది. సో మరిన్ని విషయాలు ఊర్లోకి వెళ్ళి అక్కడ మాట్లాడదాం. సో వెళ్దాం పదండి. అన్న, gudipatipalli ఎక్కడన్నా? ఏది ఎటు పోవాలి రోడ్డు ఇదా?
అదే.
ఆహాహా. ఇక్కడ ఈ ఊర్లో సినిమా యాక్టర్ ఒక ఆయన హిందీలో చేస్తుంటాడు, johny liver అంటారు, తెలీదా?
నాకు తెలియదండి. నాకు తెలియదు.
ఆయనది వచ్చి ఉసులపల్లి అని ఆయనది వాళ్ళ ఊరు.
gudipatipalli అన్నారే.
gudipatipalli అన్న వాళ్ళ అవ్వోళ్ళ ఊరు గుడిపాటిపల్లి.
అదే అదే.
అక్కడ మాలింలో ఈ నుంచి ఇటు పోతే పైన వెళ్ళాలి.
పల్లె.
వాళ్ళు ఇక్కడికి వచ్చిండు ఆయన ఇప్పుడు.
వచ్చాడా?
లేదు కదా.
లేదు లేదు.
మొన్న దర్శి వచ్చాడు
ఆహాహా. సో ఇప్పుడు ఇట్లా పోయి ఇట్లా పోతే
మరి ఇక్కడ లేడు కదా ఆయన.
మొత్తం మీద gudipatipalli రావడం జరిగింది. ఇక్కడ ఏదో కోలా అబ్రహాం స్మారక ఉన్నత పాఠశాల అంట. పెద్ద ఇది gudipatipalli కదా. ఇక్కడ సినిమా యాక్టరు johny liver గారు ఇదేనా ఊరు?
ఇదే అక్కడ పాలెం, అర్జున్ పాలెం పైన.
ఎక్కడ వాళ్ళ ఇల్లు? ఇదే పాలెం
ఇది క్రిస్టియన్ పాలెం, పైన అర్జున్ పాలెం.
అంటే ఎటు పోవాలా?
ఇటు పోవచ్చు, అటు పోవచ్చు, ఇటు కూడా పోవచ్చు పైకి.
ఇటు కూడా పోవచ్చా? పోతే హరిజన పాలెమా?
అర్జున్ పాలెం. మరి వాళ్ళు అందరూ అక్కడనే ఉండరు, ఎవరు లేరు ఆడ.
వాళ్ళ బంధువులు ఊరు లేరా?
ఎవరు లేరు. ఒక అతను అంటే మొగుళ్ళూరులో ఉండరు వాళ్ళు. ఎవరు లేరు ఆడ. వాళ్ళు ఎవరు లేరు.
మనకి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వాళ్ళతో అతని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా?
లేదు, ఆడ ఎవరు ఉన్నారు?
ఎప్పుడన్నా వచ్చాడా ఈ ఇక్కడికి? ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చాడా?
ఎప్పుడు రాలే. అప్పుడు ఎప్పుడో వాళ్ళ మా మేనమామ అన్నంగా వచ్చిండు, తర్వాత ఇప్పట్లో రాలే.
ఆహా.
వాళ్ళందరూ వాళ్ళ మేనమామ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చచ్చిపోయిండ్రు. తర్వాత ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బంధువులు, వాళ్ళ మేనమామ కూతురు గుమ్మల కర్రలు ఉండ్రు,
అబ్బా. గుమ్మల కర్ణ ఎంత దూరం నుంచి?
నాగలారం దగ్గర.
5 కిలోమీటర్ల. గుమ్మల కర్ణ,
వాళ్ళ మేనమామ, సొంత మేనమామ కూతురు ఉంది గుమ్మలకర్ర.
గుమ్మల కర్ర.
గుమ్మలకర్ర ఇంకా ఇటు పోయే రూట్లో
అయితే వాళ్ళు ఇప్పుడు ఏదన్నా వాళ్ళు ఎప్పుడు చిన్నప్పుడు ఉన్న ఇల్లు ఉండదు కదా?
ఉంది.
సరే.
వాళ్ళు కట్టుకున్న
ముందు ఇక్కడ పాతిల్లు ఒకటి ఉంది, అది అమ్మేసి ఇప్పుడు కొత్తగా అక్కడ కట్టారు.
ఉంది కదా,
కానీ ఇప్పుడు అలాగే ఉంది.
కట్టి ఆ ఇంట్లో ఎవరు ఉండరు.
ఏ ఊరు లేరు.
ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు.
సో ఇంటినైతే మనం చూపించవచ్చు. సో మనం ఆ ఇంటిని చూపించి అక్కడ కూడా కొన్ని విషయాలు మాట్లాడి, వీలైతే వాళ్ళ మేనమామ కూతురు గుమ్మలకర అనే ఊర్లో ఉందంట, అంతా కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఆయన మెయింటైన్ చేస్తాడు, కొంచెం చదువుకున్నాడు కాబట్టి.
ఆహా, అవునవును. ఆహాహా. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలండి మేము గుమ్మలకర అంటే?
ఇదే స్ట్రైట్గా వెళ్ళి ఏ
మీరు ఆ సెంటర్ నుంచి వచ్చిల్లా, ఆ సెంటర్ నుంచి
అవును.
ఇటు వెళ్ళి
స్ట్రైట్కి పోవాలి.
ఆహాహా.
లెఫ్ట్, అదే
ఆ సెంటర్ నుంచి స్ట్రైట్కి పోతే పోద్ది.
లెఫ్ట్ సైడ్కు వెళ్తే రూటు.
ఓకే అన్న, అయితే మనం ఇటు ఇల్లు చూపించేసి మనం అటు నుంచి అటు వెళ్తాం.
మళ్ళీ ఆ నుండి కొంచెం ఇటు ఉంటుంది, మళ్ళీ రైట్ సైడ్ ఉంటుంది, మళ్ళీ ఇంకొక రూట్, కార్ రోడ్డు అక్కడికి.
ఆహా, సరే అమ్మా, అదేలే అడుగుతా పోతాను ఇంకా. సో మనం ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది ఇప్పుడు ఇది వాళ్ళ పల్లె అంటే? ఓ ఏడా ఇది కూడా తీయన్న ఒకసారి. ఇది పెద్ద అడుగుదాం. ఏమండి, ఇక్కడ సినిమా యాక్టర్ ఒక ఆయన johny liver ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లు ఎక్కడ?
అవును. వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉసులపల్లి కదా.
వాళ్ళ నాన్న వాళ్ళది అది.
వాళ్ళ చిన్నాయన ఉంటారు.
ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ ఊరిది
వాళ్ళ అమ్మ వాళ్ళ పిచ్చివేది ఎవరు?
ఒంగోలు. వీడియో సినిమాల గురించి వీడియో చేస్తున్నాము. ఎక్కడ వాళ్ళ ఇల్లు ఇప్పుడు?
ఆహా.
అదే వాళ్ళ అమ్మమ్మ
వాళ్ళ తాతల ఇల్లు ఆ లాస్ట్ ఇల్లు.
లాస్ట్ ఇల్లా?
బాగలేదు, వాళ్ళు ఎవరు లేరు.
లేరు. ఆ ఇల్లు చూపించు.
ఇది ఆ సినిమా యాక్టర్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
జాన్ ఇదే.
అవునా? ఇదేనంటనా? సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం johny liver గారి వాళ్ళ ఊరు రావడం జరిగిందనమాట. సో ఇక్కడే ఆయన జన్మించడం జరిగింది. ఏదైతే మనం చూస్తున్నామో ఇది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అంటే ఆయన ఇక్కడే జన్మించాడు కాబట్టి మనం ఈ ఊరిని చూపించాము. సో ఇదనమాట ఇల్లు. చూడొచ్చా బ్రదర్? ఒకసారి రావా నువ్వు? నీకైతే ఐడియా ఉన్నట్టుంది, నీకైతే ఐడియా ఉన్నట్టుంది, రావా నువ్వు ఒకసారి? దా తమ్ముడు దా. ఇప్పుడు ఈ ఇల్లు ఇంకో కొత్త ఇల్లు కట్టుకున్నారంటగా, ఇదే ఇల్లు? ఇక్కడ ఎవరు ఉంటారు అయితే? సో మనం ఏదైతే చూస్తున్నామో ఇదే ఇల్లు అనమాట. కాకపోతే ప్రజెంట్ ఎవరు లేరు ఇక్కడ. సో ఇది వదిలేసిన ఇల్లు అనమాట. సో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓ జాగ్రత్త అన్నది. అయితే ఆయన డ్రాయింగ్ కూడా చేస్తుంటారంట, ఇదే ఇంట్లో ఉండి డ్రాయింగ్ చేస్తారంట. తమ్ముడు ఎవరైనా తెలుసుంటారండి బ్రదర్ మీకు? సో మనకి మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన తోటి ఈ ఊరి గ్రామ కొంతమంది యువకులు ఉన్నారు. వాళ్ళు మనకి చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఎవరు వేశారు ఈ డ్రాయింగ్?
అంజలి అని మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఒంగోలు నుంచి. అది ఎవరిది ఇది ఫోటో?
మరి ఏ ఊరు మరి అంత?
సో ఆయనైతే ఈ ఇంట్లోనే పుట్టి పెరిగారు కొంతకాలం. తర్వాత ఆయన ముంబై వెళ్ళడం జరిగిందన్నమాట. అంటే ఎక్కువ పర్సెంట్ ముంబైలోనే ఉండటం జరిగింది. వాళ్ళ అమ్మగారు ఇక్కడ డెలివరీకి వచ్చినప్పుడు ఇక్కడే పుట్టారన్నమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఇల్లు ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో డ్రాయింగ్ కూడా వేసినారు. మరి ఎవరు వేసారో కానీ అది ఇది చాలా బాగా అద్భుతంగా చేశారు. నాగార్జున గారి బొమ్మ, కాకపోతే పక్కన హీరోయిన్ బొమ్మ ముఖం గీసేటప్పుడు మళ్ళీ ఆపినట్టున్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ వదిలేశారు అట్లాగే. ఇదే క్రిమినల్ అంట, ఇది చూడండి క్రిమినల్. యాక్చువల్గా ఈ క్రిమినల్ అనే సినిమాలో johny liver గారు యాక్ట్ చేశారన్నమాట. ఆయన తెలుగు సినిమాలు పెద్దగా యాక్ట్ చేయలేదు, కానీ క్రిమినల్ అనే సినిమాలో ఏదో చిన్న ఆ సన్నివేశంలో యాక్ట్ చేశారని చెప్పి ఒకసారి ఒక సందర్భంలో ఆయన చెప్పారు. సో ఇదనమాట ఇల్లు. మరింత ఇన్ఫర్మేషను వాళ్ళ మేనమామ గారు కేశవులు అని ఉన్నారంట. ఆయన పక్కన ఏ ఊరు అన్నది గౌరవ గుమ్మనకర్ర.
గుమ్మలకార.
గుమ్మనకర్ర వెళ్ళేసి అక్కడ సర్పంచ్గా ఉన్నారంట. ఆయన అడిగేసేసి మరింత ఇన్ఫర్మేషన్ మనం తీసుకుందాం. ప్రజెంట్ అయితే ఇల్లు అయితే చూపించడం జరిగింది. సో అక్కడికి వెళ్ళేసి మరిన్ని విషయాలు అక్కడ తెలుసుకుందాం. So friends, సో మనం తలుపు తీసాం కాబట్టి తలుపు పెట్టేసారు. సరే తలుపు బ్రదర్, ఇది కొంచెం సిల్క్ వదిలేసాను అవునా? చలో బ్రదర్, మీరు ఎప్పుడైనా చూసారా ఇక్కడ ఆయన రావటం ఇక్కడికి?
ఎవరు, జాన్ లివరా?
johny liver.
అప్పుడప్పుడు చిన్నప్పుడు చూసాము.
చిన్నప్పుడు అయితే ఒకసారి ఇక్కడికి వచ్చారన్నమాట.
ఇక్కడికి వచ్చాడు.
చిన్నప్పుడు కాదులే, పెళ్ళైనాక కూడా వచ్చిండు ఒకసారి.
లేదంటే ఇప్పుడు వచ్చాడు. ఒక లేదంటే ఒక 30 సంవత్సరాల పైన వచ్చేసాడు.
అప్పుడెప్పుడో వచ్చారన్నమాట.
30 సంవత్సరాల
అదే అదే.
కానీ
అవతలే వచ్చిండు.
ఎక్కువగా దర్శి వస్తున్నట్టున్నారు కదా చాలా
చిన్నగా
దర్శి వస్తాడు.
సందర్భాల్లో.
ఈ మధ్య ఏదో పెళ్ళికి ఏదో వచ్చాడంట కదా, ఒంగోలు.
వచ్చారు వచ్చారు. ఒక 3 డేస్ బ్యాక్ వచ్చారు, దర్శి వచ్చారు.
వచ్చాడు వచ్చాడు. అదే అదే. సరే, ఓకే.
సరే, ఓకే బ్రదర్, Ooru Vada.
నొక్కుతాం మీ బొమ్మ.
ఇక్కడ
పార్లమెంట్ ఇది.
చూడండి, ఈ క్రికెట్ గ్రౌండ్ ఉంది. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన క్రికెట్ కూడా ఆడేవాడు అంట ఇక్కడ. johny liver గారు ఏమవుతారు మీకు?
వాళ్ళ అమ్మ జేజవుద్ది.
మీకు మీరు ఎప్పుడు చూసారు ఆయన్ని?
ఆయన 30 ఏళ్ళ క్రితం చూసిన, ఇంకా చూడలే.
ఇంకా చూడలా.
ఇంకా ఆయనకి
అప్పటికే ఆయన సినిమాలో ఉన్నారు.
ఉన్నాడు.
అప్పుడు ఇక్కడికి వచ్చారా?
వచ్చిండు. వాళ్ళ మా మేనమామ చచ్చిపోతే వచ్చిండ్రు. వాళ్ళ అమ్మ వచ్చింది.
ఈ ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు మొన్నటిదాకా?
వాళ్ళ మేనమామ గారు ఉంటారు, johny liver వాళ్ళ మేనమామ ఉంటాడు. అప్పుడు వచ్చింది వాళ్ళ అమ్మ, johny liver వాళ్ళ.
సో ఆయన చనిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో ఎవరు లేరు, వదిలేసేసారు.
ఆహా, లేరు.
ఇప్పుడు కేశవులు అని ఉన్నారు కదా,
ఆయన ఆడుంటాడు గుమ్మల కర్రలు, వాళ్ళ అక్క కొడుకు.
వాళ్ళ అక్క కొడుకు గుమ్మనకర్ర సర్పంచ్ కదా. సో మనం అక్కడికి వెళ్ళేసి మరింత ఇన్ఫర్మేషన్ johny liver గారి గురించి మనం తెలుసుకుందాం.
ఆడు
Let's go.
ఆడున్నాడు.
ఇక్కడ మనం ఊర్లో ఉన్నాము, johny liver గారి ఊర్లో. సో మనతో మంచి విశేషాలు పంచుకోవడానికి, johny liver గారి గురించి చెప్పడానికి ఒక పెద్ద ఆయన ఉన్నారు. మీ పేరండి?
జి ప్రదీప్, గారా ప్రదీప్ కుమార్.
గ్యారా ప్రదీప్ కుమార్ గారు. మీరు ఆయనకి ఏమవుతారు?
మీకు అన్నదమ్ములు అయితే
అన్నదమ్ములు అవుతారు.
అవును,
మీరు దాదాపుగా హిందూ చలనచిత్ర రంగంలో 300 పైగా సినిమాలతో ఒక తెలుగువాడు అక్కడ బాగా యాక్ట్ చేస్తూ దూసుకుపోతున్నారు. ఈ క్రమంలో మీ ఊరు వాసిగా మీరు ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
మంచి యాక్టర్స్ ఆయన మాత్రం. జానీ లివర్ని మంచిగా అనుకుంటాం అందరం, మాకు అందరం ప్రేమిస్తుంటాం మాత్రం. మా జిల్లాలో మొదటి వాడని అనుకుంటాం మేము తెలుగులో.
అవును.
మా జిల్లాలో ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి వాడు ఆంధ్రప్రదేశ్లో, ఏపీలో అని ఆయన గురించి అనుకుంటాం. బాగా మంచి యాక్టర్.
ఎప్పుడన్నా వచ్చారా ఈ క్రమంలో?
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
మీ అందరితో మాటలు ముచ్చటించారా?
ఉసులపల్లి చర్చి కూడా కట్టించాడు.
ఆహాహా.
ఉసులపల్లి వాళ్ళ సొంత ఇల్లు ఉసులపల్లి ఏడొచ్చి దగ్గర ఉంది ఉమ్మన.
ఉసులుపల్లి అంటే వాళ్ళ నాన్నగారు ఊరు.
అవును, వాళ్ళ నాన్నగారే.
సో ఆయన పుట్టింది ఇక్కడ.
ఇక్కడ వాళ్ళ చిన్న అది
సో ఉసులుపల్లి అనేది వాళ్ళ ఫాదర్ ఊరు అనమాట. ఆయన పుట్టింది ఇక్కడ కాబట్టి మనం ఈ ఊరిని ప్రాతిపదికన తీసుకొని మనం చెప్తున్నాం.
పుట్టింది ఇక్కడే, చదివింది ఇక్కడే, ఆయన చదువుకున్నది ఇక్కడే 7th వరకు. అది అంతే. అవును, కరెక్ట్.
ఆహాహా.
సో మీరు చూస్తుంటారా అప్పుడప్పుడు ఏమన్నా హిందీ సినిమాలు?
చూసి చూసాం, johny liver చూసాం.
మనకేంటంటే మన తెలుగులో యాక్ట్ చేయకపోవడం అనేది కొంత బాధాకరం.
అంతే అంతే.
తెలుగులో యాక్ట్ చేస్తే బాగుండేది.
అదే అదే.
సో మీతో ఎలాంటి అనుబంధం ఉంది?
మంచిగానే ఉంటారు అసలు, మా అందరితో మంచిగానే ఉంటారు. మాకు అన్నదమ్ముడు అవుతాడు, మంచివాడు. అది ఆయన గురించి మనం ఏమనుకోలేదు.
సో ఏదన్నా పెళ్ళిళ్ళప్పుడు లేదా ఫంక్షన్లప్పుడు వస్తుంటారన్నమాట.
వస్తారు వస్తారు సార్, ఫంక్షన్ కూడా వస్తారు మా ఇంటికి. మాకు కూడా దగ్గరలో ముప్పలో కూడా ఒక అమ్మాయిని మర్దలు ఇచ్చాడు. దగ్గర ఖమ్మంలో వాళ్ళ బంధువులు ఉన్నారు. ఖమ్మం, ఇక్కడ ఖమ్మం ప్రకాశం జిల్లా ఉన్నారు, బాగానే ఉన్నారు.
యాక్చువల్గా ఏంటంటే దాదాపుగా 40 ఏళ్ళ క్రితం వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇక్కడ నుంచి ఫాదర్
వాళ్ళ ఫాదర్ ఏం పేరు వాళ్ళ ఆయన నాన్నగారి పేరు?
ప్రకాశం. ప్రకాశం.
ప్రకాశం.
ప్రకాశం.
ఈయన పేరు కూడా John Prakash Rao, Johnny Lever కాదు.
Johnny Lever. Johnny Lever.
మొదట ఉన్న పేరు, అదే జనుముల ఇంటి పేరు ఆహాహా.
మొదట పేరు ఏదో పేరు సార్, ఆయన పేరు జనమాల. జనమాల.
సో వాళ్ళ ఫాదర్ అక్కడ,
వాళ్ళ ఫాదరు వాళ్ళ పెదనాయన వాళ్ళు మొత్తం ఉసురుపల్లి ఉంటున్నారు సార్.
ఆహాహా.
వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఒక ఆయన చనిపోయాడు ఈ మధ్యనే.
అలా కాదు, వాళ్ళ ఫాదరు అక్కడ ముంబైలో పనిచేస్తాను.
బొంబాయిలో పని చేస్తారు, ప్రకాశం అని పని చేస్తారు.
అంటే 40 ఏళ్ళ క్రితం వెళ్ళిపోయారు వాళ్ళు.
సినిమా యాక్టర్ ఉంటూ అక్కడికి పోయారు, ఇక్కడ లేరు.
జనరల్గా 40 ఏళ్ళ క్రితం వెళ్ళిపోయి అందులోనూ ఒక సినిమా రంగంలో అంత ప్రముఖమైన వ్యక్తి.
పోయాడు పోయాడు పోయాడు. మంచి మంచి వ్యక్తి.
ఈ కాలంలో మనం చాలా మంది చూస్తుంటాం, ఒక ఊరితోటి ఈ చుట్టుపక్కల సంబంధాలు దించుకొని వాళ్ళు అక్కడే చాలా మంది స్థిరపడిపోతుంటారు.
నిజమే సార్.
అందులోనూ ముంబై లాంటి మహానగరంలో అయినప్పటికీ ఆయన అక్కడి నుంచి ఇప్పటికీ తన ఊరుందని, తన బంధువులు ఉన్నారని చెప్పేసి ఫంక్షన్లకు కానీ రావటం అనేది మామూలు విషయం కాదు.
నిజమే, నిజమే నిజమే సార్. వస్తుంటారు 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 సార్, అది వస్తుంటారు, ఏమి ఇబ్బంది లేదు. మంచివాడు. సార్ మీరు చర్చికి కూడా డబ్బులు ఇచ్చాడు, చర్చి కట్టించారు ఉసులపల్లిలో, చర్చికి డబ్బులు ఇచ్చాడు. వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ పెదనాయన మొన్నటిదాకా ఉన్నారు. వాళ్ళ పొలం ట్రాక్టర్ తీసి ఇచ్చాడు. అక్కడ ఉన్నారు ఉసులపల్లిలో. వాళ్ళ వాళ్ళ బంధువులు కూడా ఇక్కడ కూడా ఉన్నారు. ఇప్పుడు నీకు వచ్చిన అబ్బాయి కూడా వాళ్ళ బంధువులే కొద్దిగా గొప్ప.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి johny liver గారి వాళ్ళ ఫాదరు ఇల్లు అనమాట. ఇక్కడ మనం చూస్తుంది ఏదైతే ఉందో వాళ్ళ ఊరు, అంటే వాళ్ళ నాన్నగారి ఊరు. ఇందాక మనం ఏదైతే చూపించామో gudipatipalli అనేది వాళ్ళ అమ్మగారి ఊరు అనమాట.
అమ్మమ్మ గారిది.
ఆయన అక్కడ పుట్టడం జరిగింది. బట్ ఏంటంటే వాళ్ళ ఫాదర్కి సంబంధించి ఇల్లు అయితే మనం చూస్తున్నాం ఏదైతే ఉందో ఇదనమాట. సో ఆయన ఇదిగో చూస్తున్నాం, ఈ పక్కన చర్చి కూడా ఉంది. ఆయన సొంత నిధులతో ఆయన కట్టించడం జరిగిందనమాట. సో ఏదైతే చూస్తున్నామో ఇది వాళ్ళ ఫాదర్ ఊరు, వాళ్ళ ఇల్లు కూడా. సో ఇవన్నీ కూడా పక్క పక్కనే, ఏదైతే వాళ్ళ ఫాదర్ది కానీ వాళ్ళ మదర్ది కానీ పక్క పక్కనే అనమాట. ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు, ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్తో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ ఈయన వాళ్ళ అన్న, వాళ్ళ చిన్నాన్న కొడుకు అని మీరు, వాళ్ళ చిన్నాన్న కొడుకు అంట.
చిన్నాన్న కొడుకుని.
ఈయనతో కూడా మాట్లాడదాం. మీ పేరండి?
కోటేశ్వరరావు, జన్మల కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు. ఓకే ఓకే. ఇప్పుడు johny liver గారితో మీకున్న అనుబంధం గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
ఓ అన్నయ్య, అన్నయ్యకి ఏదైతే అనుబంధాలు ఉంటే మాకు అనుబంధాలు ఉన్నాయి.
మీరు ముంబైలో ఉన్నారంటగా?
ముంబైలో ఉన్నా 30 సంవత్సరాలు ఉన్నా.
ముంబైలో అంటే వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారా?
మా ఇంటి దగ్గర అంటే మేము ఉండేది కందివల్లి, వాళ్ళు ఉండేది అంధేరి.
మామూలుగా తరచూ వెళ్తుంటారు అప్పుడప్పుడు.
సంథింగ్ 14 కిలోమీటర్లు. తరచూ వెళ్తుంటాం, వాళ్ళు కూడా వస్తుంటారు.
నిజంగా మాకు ఆశ్చర్యకరం ఏంటంటే ఆయన ఎప్పుడో వెళ్ళిపోయి అక్కడికి వాళ్ళ ఫాదర్ వాళ్ళ టైంలో ఆయన ఇప్పటికీ ఎంతో స్పష్టంగా తెలుగు మాట్లాడటం కానీ, తెలుగు ప్రాంతం మీద అభిమానం ఉండటం కానీ.
ఇంట్లో పర్టికులర్ ఇంట్లో తెలుగు మాట్లాడతారు వాళ్ళు.
అది విషయం.
ఎంత ఇంట్లో ఎంతున్నా హిందీ, ఇంగ్లీషు బయటే, ఇంట్లో మటుకు తెలుగు మాట్లాడతారు.
వాళ్ళ ఇంట్లో ఆ విధంగా తెలుగు ఆ! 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 పిల్లలు కూడా మాట్లాడతారు.
పిల్లలు కూడా తెలుగు మాట్లాడతారు.
ఆ! మేము ఆ!
మేము ఒకవేళ మాట్లాడినా కానీ, మేము అక్కడ ఉన్నా కానీ తెలుగులోనే మాట్లాడేది, హిందీలో తక్కువ మాట్లాడతాం.
హ్మ్. ఆ తెలుగు భాష మీద మమకారం అనేది అలాగే కొనసాగుతుంది. ఎన్నేళ్ళైనా సరే అది కంటిన్యూగా ఉంటుంది. ఇంకా ఏం చెప్తారు ఆయన గురించి చెప్పాలంటే?
మంచి వ్యక్తి, హృదయ శుద్ధి గల్లోడు, అందరినీ ప్రేమిస్తాడు.
హ్మ్. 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 ఈ మధ్య కూడా వచ్చినట్టున్నారు ఇక్కడికి.
ఈ మధ్య ఇప్పుడు ఉండు, ఇక్కడనే ఉండు, దర్శిలో ఉండు, దర్శిలో ఉండు.
ఎక్కడ? దర్శిలో ఉన్నారా? ఒక 3 డేస్ బ్యాక్ మాకు ఫోటో ఒకటొచ్చింది. మేము చూసాము.
దర్శిలో ఉండు.
ఆహాహా!
దర్శిలో ఈరోజు ఒంగోలు వచ్చి ఉంటాడు.
ఏదో ఆహాహా! అర్రే! మిస్ అయ్యాం మనమైతే.
నైట్ ఇంకా వెళ్ళిపోతారు.
ఆ! వెళ్ళిపోతారు. హుహుహు. ఏదన్నా అకేషన్ ఉంటే వస్తుంటారన్నమాట కామన్‌గా.
మ్యారేజ్ ఉన్నది, మ్యారేజ్కి వచ్చాడు.
ఆహాహా! ఆహాహా! హ్మ్. మీరైతే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉన్నా.
హుహుహు. కరోనా టైమ్‌లో వచ్చారు.
కరోనా కరోనా టైంలో వచ్చిన, ఇక్కడ ఉండ.
ఆ! ఆహాహా! హ్మ్. ఎలా ఉండేవాళ్ళు మీతో ఆయన?
మాకు చాలా క్లోజ్గా ఉండేవాడు, మాకు చాలా హెల్ప్ చేసిండు మామూలుగా.
ఆ! హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా ఎందుకంటున్నా అండి ఈ మాట, ఎలా ఉండేవాళ్ళంటే, అంటే ఒక స్థాయి వచ్చిన తర్వాత, ఒక స్టారు హోదా వచ్చిన తర్వాత కొంతమంది సరిగ్గా పట్టి పట్టనట్టు ఉంటారు.
ఆయనకు అదేం లేదు, మమ్మల్ని అంత క్లోజ్గా చూసేవాడు.
ఆ!
ఎక్కడ అంత ఫంక్షన్స్ అయినా కానీ అన్ని వదిలిపెట్టి ముందు మమ్మల్ని దగ్గర స్టార్ లేదు, అది పక్కన ఉంటుంది.
ఆప్యాయంగా ఉన్నారు. ఆ! ఆ! ఒక స్టార్ అనే హోదాని పక్కన పెట్టేసి అందరితో కలిసిపోతారనమాట.
అది హోదా వాళ్ళ వరకే, మన వరకు ఫ్యామిలీ వరకు లేదు హోదా, మామూలు కలిసిపోతాడు.
ఆ! హ్మ్. వాళ్ళ మిసెస్‌ది కూడా ఇక్కడే మన ప్రకాశం జిల్లా అనుకుంటా.
ఖమ్మం,
ఆహాహా! ఓకే.
ఈ CM Khammam.
హ్మ్. హుహు. ఎంతమంది పిల్లలాయనకి?
ఇద్దరు, ఒక మగపిల్లాడు, ఒక ఆడపిల్ల.
హ్మ్. ఈళ్ళు కూడా సినిమాలో ఉన్నట్టున్నారు వాళ్ళు.
ఉండు ఉండు ఇద్దరు ఇద్దరు.
ఆహాహా! వాళ్ళ అమ్మాయి ఏదో తెలుగులో కూడా ఏదో సినిమాలో యాక్ట్ చేశారు.
ఒక సినిమా చేసింది, ఆ ఒక్కటి అడక్కు అది
ఆ! అదే అదే. ఆ సందర్భంగా తెలుగు గలగల మాట్లాడుతుంటే మాకు అసలు మామూలు విషయం కాదనిపించింది.
తెలుగులో చేసింది.
ఆ! johny liver గారు కూడా తెలుగులో చేస్తే మనకి ఇంకా కొంచెం బాగుండేది. ఎందుకంటే అక్కడ ముంబైలో ఆయన ఒక కింగ్ లాగా అనమాట కదా!
తెలుగులో కింగే, Comedy
Star comedian.
ఇక్కడ ఏం ఎవరైనా పిలిస్తే బాగుండు మరి.
king,
<chuckles>
comedy కింగే.
ఇక్కడ
అదే ఆయనేందంటే నేటివిటీ అక్కడే పెరగటం వల్ల అక్కడున్న భాషకు తగ్గట్టుగా, ఆడున్న ప్రాంతానికి తగ్గట్టుగా ఎలా ఆ!
ఒకసారి అన్నాడు కూడా, ఇక్కడ నేను కూడా తెలుగులో ఒకసారి చేద్దామని ఉండాలి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఇక్కడ వీళ్ళు పిలుస్తలేరు.
హుహుహు. ఇప్పుడు మీరు మొన్న వివాహ మ్యారేజ్ జరిగిందా? మీరెళ్లారండి?
మేము వెళ్ళలే,
ఆహాహా! హ్మ్.
కాంటాక్ట్ వచ్చింది, ఇటు వచ్చినామని అన్నారు.
సో అదే. అదే. అదే అదేలే. ఆ!
సో ఫ్రెండ్స్, ఇదనమాట ఒక స్టార్ కమెడియన్ గారు మన ప్రాంతంలో పుట్టి, తెలుగు గడ్డపై పుట్టి, ముంబైలో, అందులోనూ బాలీవుడ్లో ఒక స్థాయిలో ఉన్నటువంటి కమెడియన్ అనమాట. ఆయన గురించి ఎవరు కూడా ఇప్పుడు మనం వీడియోలు చేయలేదు. మేమైతే అనుకుంటా ఉన్నాం, ఎలాగైతే మన స్టార్ కమెడియన్ that మన ప్రాంతం నుంచి వెళ్ళిన వ్యక్తిని ఖచ్చితంగా వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ ఊరు కానీ చూపించాలనుకున్నాం. ఆ క్రమంలో అతను పుట్టిన ఊరు gudipatipalli అని వాళ్ళ అమ్మమ్మ గారి ఊళ్ళు ఇల్లు, ఆ ఊరు ఆ ఊరు చూపించడం జరిగింది.
వాళ్ళ అమ్మమ్మ గారు gudipatipalli, పుట్టినూరు ఇదే.
అందులోనూ వాళ్ళ ఫాదర్ ఏదైతే ఉందో వాళ్ళ చిన్నాన్న పెదనాన్న బిడ్డలు వీళ్ళంతా వాళ్ళ ఊరికి కూడా రావడం జరిగింది, వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. సో ఇదనమాట ఈ వీడియో. సో అలాంటి వ్యక్తిని ఈరోజు మనం వీడియో ద్వారా చూపిస్తున్నాం. సో చాలా సంతోషంగా ఉంది. సో మరోసారి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.